Telugu రాష్ట్రాల విభజనతో కొత్త నడక ప్రారంభించిన రాష్ట్రం బుడిబుడి అడుగులు వేస్తూ ప్రగతి పథాన నడుస్తున్న వేళ ఒక ఛాన్స్ ఇవ్వండి పరుగులు తీస్తా అంటూ నమ్మబలికాడు. అది డబుల్ కా మీఠా మాటలు అయినా కూడా అక్కడి ప్రజలనంతా నమ్మేశారు. ఒక అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత తెలిసింది అవి మాయ మాటలని, ఉసరవెల్లి రంగులని. అప్పటికే ఆలస్యమైంది. ఆ కబంధ హస్తాలు రాష్ట్రాన్ని కబలించడం మొదలుపెట్టాయి. కానీ అదెంతకాలం నిలవలేదు. నలుదిశలా కమ్ముకున్న విధ్వంసాన్ని ఆపేందుకు ఓ వ్యక్తి అడ్డుపడ్డారు. ఆంధ్రప్రదేశ్కు నేనున్నానంటూ ఎదురొడ్డారు. అరెస్టు చేయించినా నానా బాధలు పెట్టినా వెనక్కి ఆయన తగ్గలేదు. ఆయన పోరాట స్ఫూర్తికి ప్రజలు పట్టం కట్టారు. ఆ కపట మాటల నాయకుడైనటువంటి జగన్ అయితే ప్రజాహితం కోరేటువంటి chandrababu naidu ఈ ఆంధ్రప్రదేశ్ని తాజా ఎన్నికల్లో దేశం తెలుగుదేశం జనసేన భాజపా కూటమి విజయ దుందుబి మోగించడంలో ఇప్పుడు చంద్రబాబుది కీలక పాత్రని చెప్పుకోవచ్చు. విజయ దుందుబి కీలక పాత్ర పోషిస్తూ ముందుకు సాగుతున్నటువంటి అనూహ్యమైనటువంటి ఫలితాలతోటి ముందుకు పోతుంది ఈ తెలుగుదేశం కూటమి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబుకు కూటమికి మళ్ళీ పట్టం కట్టడం సూపర్ 6ది కీలక పాత్రని చెప్పొచ్చు కూడా. యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా 3,000 నిరుద్యోగ భృతి, స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో అన్న మాటలు. ఇక అలాగే ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు 15,000, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ తెదేపా తీసుకొచ్చిన సూపర్ 6 సూపర్ హిట్ అయింది. ఇక బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని మహిళలు, యువత, రైతులు అందరూ పట్టం కట్టేశారు. ఆ దిశగానే ముందుకు కొనసాగుతూనే ఉంది. ఇక ఇదిలా ఉంటే గత ఎన్నికల ముందు రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టుల పరిస్థితిని ఈ ఎన్నికల నాటి స్థితిని బేరీజు వేసుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుంది. ఈ విషయాన్ని తెదేపా, భాజపా, జనసేన కూడా బలంగా ప్రజల్లోకి తీసుకుపోయినాయి. పోలవరాన్ని తీసుకుంటే రాష్ట్రానికి మణిమకుటంగా నిలవాల్సిన ఈ ప్రాజెక్టును పూర్తిగా గాలి కొదిలేసింది వైకాపా గవర్నమెంట్. ఇక జగన్ ప్రభుత్వం అలసత్వం, చేతకానితనం వల్ల పోలవరం ప్రాజెక్టుకే భద్రతకే ప్రమాదమని అప్పటికి జనంకి తెలిసిపోయింది. ఇదే కాదు, రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టుల పరిస్థితి ఇదే రకంగా ఉంది. ఇక రివర్స్ టెండరింగ్ పేరుతోటి ప్రాజెక్టులను రివర్ పాలు చేసేశారు మొత్తానికి. ఇక దీన్ని గ్రహించిన ఏపీ ప్రజలు కట్టాలన్నా నిలబెట్టాలన్నా ఆయనే అంటూ తమ తీర్పుని కూటమికి అనుకూలంగా ఇచ్చారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ మాటలను చెప్పడం కన్నా చేతుల్లో చూపించే నాయకుడిని గెలిపించడం బెటర్ అని ఏపీ ప్రజలు అనుకున్నారు. అందుకే నా నా అన్నటువంటి మాయమాటలు చెప్పిన జగన్కు కాకుండా అందరినీ తన వాళ్ళు అనుకునే చంద్రబాబుకు మొత్తం మీద ఓటేసి ఇక్కడ నిరూపించారు. ఆయన ఆధ్వర్యంలోనే రాష్ట్రంలో అన్ని వర్గాలు సంతోషంగా ఉంటాయన్న విశ్వాసాన్ని అక్కడ అర్థమైంది వాళ్ళకి. పవన్ కళ్యాణ్ కూటమిలో భాగమయ్యాక ఆ వర్గం నాయకులకు తగిన భాగస్వామ్యం లభిస్తోందన్న సంకేతాలు కూడా చూపించారు. వాటిని ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు కూడా. ఇక చంద్రబాబు అంటేనే ఓ బ్రాండ్. హైదరాబాద్ నగరం తద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పటంలో ప్రముఖంగా మారడంలో ఆయన కృషి ఎంతో ఉంది అని చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ విడిపోయి నవ్యాంధ్రగా మారాక ఆయన మరోసారి అలాంటి బ్రాండ్ ఇమేజ్ని పెంపొందించే పని కూడా అక్కడ స్టార్ట్ చేశారు. ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ 2019లో వచ్చిన జగన్ ఆ దిశగా అభివృద్ధిని పెంచాల్సింది పోయి అక్కడ 3 రాజధానులు అంటూ నానా హంగామా చేశారు. ఈ క్రమంలో మళ్ళీ చంద్రబాబు రావాలి, ఏపీ ప్రగతి పథంలోకి వెళ్ళాలి అంటూ జనం జేజేలు పలికి గ్రహించి ఇక ఆయనకే ఓటేశారు. మంచి రోజులు కావాలంటూ బాటలు వేశారు కూడాను. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల మీద వైకాపా ప్రభుత్వం వదిలినటువంటి భయానక చట్టం. మరి మీ భూమి మీ చేతుల్లో కాకుండా వైకాపా నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్న చట్టం అది ఆయన వేసినటువంటిది. ఇక కేంద్ర ప్రభుత్వం ఎంతో గొప్ప ఆలోచనతో తీసుకొచ్చిన ఆ చట్టాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేసింది జగన్ ప్రభుత్వం. ఇక దీన్ని ముందుగానే పసిగట్టిన చంద్రబాబు అసలు విషయాన్ని జనం ముందుంచారు. కూటమి ప్రచార సభల్లో వాస్తవాలన్నీ క్లియర్గా అండర్స్టాండ్ అయ్యేటట్టుగా చెప్పుకొచ్చారు. దాంతో బాబు వస్తే మా భూములు మావే అవుతాయి అంటూ గెలిపించారు ఏపీ ప్రజలు. మన రాష్ట్రాన్ని వైకాపా మూకల నుంచి కాపాడుకుందామన్న చంద్రబాబు కూటమి నేతలు ఇచ్చిన పిలుపు అక్కడ ప్రజలకు బాగానే పనిచేసింది. పక్క రాష్ట్రాలకు, విదేశాలకు ఉపాధి కోసం వెళ్లిన ఏపీ వాసులు ఎన్నికల టైంకి సొంతూళ్లకు చేరుకున్నారు. ఈ క్రమంలోనే వైకాపా ప్రభుత్వం కుటిల ప్రయత్నాలు చేసి బస్సులు లేకుండా చేసినా అది అక్కడ వర్కౌట్ కాలేదు. ఈ 5 ఏళ్ల నరకం మళ్ళీ మాకొద్దు అని చెప్పడానికి అంతలా జనాలు రావడం చూసినప్పుడే చంద్రబాబు విజయం ఖాయమని అక్కడ వాళ్ళకందరికీ అర్థమైంది. ఇప్పుడు అదే జరిగింది. ఇక ప్రజా రాజధాని అమరావతి కోసం చంద్రబాబు పడ్డ కష్టాన్ని, అక్కడి ఆయన వేసిన ప్రణాళికలను జగన్ భస్మం చేసేశారు. దుండగులు కొందరు అమరావతి నమూనాలను కూడా పూర్తిగా విరగొట్టి ఆనందం పండుగ చేసుకున్నారు. అంటే వారి పరిస్థితి ఏ రకంగా ఉంది అర్థం చేసుకోవచ్చు. రాజధాని అంటే మూడు ముక్కలాట కాదు, అది మన రాష్ట్ర గౌరవం అని చంద్రబాబు ఎంత చెప్పినా జగన్ వినలేదు. ప్రజలు మాత్రం ఆ విషయాన్ని గ్రహించి వంట పట్టించుకున్నారు. అమరావతి నిర్మాణం అవసరాన్ని గుర్తేసి ఆయనకి ఓటేశారు. విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తానని, అన్ని ప్రాంతాల అభివృద్ధికి తనదే హామీ అని చంద్రబాబు చెప్పిన మాటల్ని అక్కడున్న పబ్లిక్ అంతా కాన్ఫిడెంట్గా విశ్వసించారు. అందుకే వైకాపాను ఓటు వేయకుండా అక్కడ దండన అనేది జరిగింది.